రాజ్మా half glass, soya one glass, శనగలు హాఫ్ గ్లాసు. ఈ మూడింటిని శుభ్రంగా కడిగి నైట్ అంతా నానబెట్టుకుని శుభ్రంగా కడిగి అట్టే పెట్టుకున్నానండి. ఈ మూడింటిని ఒక బౌల్లో వేసి మిక్స్ చేసుకోవాలండి. మిక్సీ జార్లో అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉప్పు, జీలకర్ర వేసానండి. ఇందులోనే మనం నానబెట్టుకున్న రాజ్మా, సోయాబీన్స్, శనగలు వేసి కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పెట్టుకోవాలండి, వడలు తయారు చేసుకునేలాగా. మిక్సీ పట్టి ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చూసుకోవడానికి కొంచెం పిండి వేసి చూస్తున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. నేనైతే ఈ వడల్ని అరిటాకు మీద వేసి వేస్తున్నానండి. అరిటాకులు అవైలబుల్గా లేని వాళ్ళు పాలిథిన్ పేపర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవి వేగడానికి కొంచెం టైం పడుతుందండి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టే వేయించుకోవాలండి. ఇవి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇవి ఆయిల్ అబ్జర్వ్ అవ్వడం కోసం టిష్యూ పేపర్ వాడానండి నేను. ఏమైనా ఆయిల్ కనుకుంటే ఆయిల్ టిష్యూ పేపర్ పీల్చేసుకుంటుంది. మ్యాక్సిమం ఎక్కువ ఆయిల్ పీల్చదు ఇది. ఈ రాజ్మా గారెలు పైకి క్రిస్పీగా, లోపల స్మూత్గా ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ఇవన్నీ నీట్గా అరిటాకులో పేర్చి పెట్టానండి. నేను పల్లీల చట్నీతో పాటు కొత్త ఆవకాయ కూడా పెట్టుకున్నాను. ఇది కొత్త ఆవకాయలో కూడా నలుచుకుని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పల్లీల చట్నీలో కూడా బాగుంటుంది. మార్నింగ్, ఈవినింగ్ ఎప్పుడైనా స్నాక్స్ తినాలనిపించినప్పుడు ఇది చేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.